Hi friends, welcome to మన Ratnam Competitive channel. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా వీడియోని అబ్జర్వ్ చెయ్యండి. మీకు నిజంగా వీడియో నచ్చితేనే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, అంతేగాని నేనేమి పర్టిక్యులర్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నేనేమి వారికిలాగా వీరికిలాగా అని చెప్పట్లేదు. ఉన్న వాస్తవాలనే చెప్తా. నమ్మాలనుకున్న వాళ్ళు నమ్ముతారు, బాగుపడాలి అనుకున్న వాళ్ళు బాగుపడతారు. అది అలాగే చాలామంది కాల్స్ విపరీతంగా కాల్స్ చేస్తున్నారు. సో వారికి ఉన్నటువంటి సమస్యను బట్టి, వారికి ఉన్నటువంటి ఇబ్బందులను బట్టి చేస్తున్నారో అన్ని విషయాలు అర్థం చేసుకోగలుగుతారు. మీరు నా హెల్త్ను కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. నేను కాల్స్ మాట్లాడలేకపోతున్నా కాబట్టి నేను వాట్సాప్లో మెసేజ్ పెట్టండి దయచేసి అని చెప్తున్నా, అదే నా రిక్వెస్ట్. అలాగే నేను మరలా చక్కగా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి నేను గ్రూపులో ఎగ్జామ్స్ పెట్టుకోవాలి. వాళ్ళు ఎలా చదువుతున్నారు, వారి యొక్క విధానం ఏంటి, ఇవన్నీ కూడా నేను నా నా దగ్గర నా అభ్యర్థులు బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత నాది. వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ రప్పించాల్సిన బాధ్యత నాది. కాబట్టి నేను ఆ పనిలో ఉన్నానండి. సో ఒకవేళ నేను కూడా అలాగా నేను ప్రిపేర్ అవుతా అనుకుంటేనే, గ్రూపులో జాయిన్ అవ్వాలి, హార్డ్ వర్క్ చేయగలుగుతాను అనుకుంటేనే మీరు జాయిన్ అవ్వండి. లేకపోతే ఎలాంటి ఇబ్బంది లేదు, నో ప్రాబ్లం. నాకు అసలు అలాంటి ఇబ్బంది నేను పెద్దగా పట్టించుకొని కూడా పట్టించుకోను. మీరు డబ్బులు పోగొట్టుకోవాలి అనుకుంటే వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి జాయిన్ అవ్వండి, ఏం పర్వాలా. ఇక్కడ ఒక అభ్యర్థి గురించి రాష్ట్రంలో ఇంత కేరింగ్ తీసుకునే వాళ్ళు నీకు యూట్యూబ్ చరిత్రలో ఎవరన్నా వాళ్ళని నువ్వు కాంటాక్ట్ అవ్వు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు, ఇబ్బంది ఏమి లేదు అది. సో ఇక్కడ కర్నూలు జిల్లా, నేను ఒక్క జిల్లానే చెప్పట్లేదు మిత్రులారా. మీరు ఒక గంట టైము హెచ్చించి నోటిఫికేషన్ని, మెరిట్ లిస్టుని అబ్జర్వ్ చెయ్యండి. అర్థమైందా? అబ్జర్వ్ చెయ్యండి. నువ్వు చేయటం చేత కాకపోతే నువ్వు అసలు అభ్యర్థివి కాదు ఫస్ట్. అర్థమైందా? నీవు ఇచ్చిన మెరిట్ లిస్ట్ని, నోటిఫికేషన్ని, అదే చాలామంది చేసే తప్పులేంటో తెలుసా? చూడండి ఎంత చక్కగా కొంతమంది అభ్యర్థులు వాళ్ళకి ఎంత పట్టుంటే, ఉద్యోగం మీద ఎంత శ్రద్ధ ఉంటే వాళ్ళ యొక్క కష్టం అనేది ఈరోజు అధికారులు కంటే, నేను అందుకనే అభ్యర్థులకి ఎందుకు ఎక్కువగా సపోర్ట్ చేస్తానో, అధికారుల కంటే కూడా అభ్యర్థులు ప్రతి విషయాన్ని కూడా ఎంత క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నారో, చదువుతున్నారో అనడానికి ఇవే నిదర్శనాలు, ఎంతకంటే ఏవి కాదు. అర్థమైంది మీకు? అది దయచేసి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తానండి, నేను చెబుతాను, దయచేసి జాగ్రత్తగా మీరు వినడానికి ప్రయత్నం చేయండి. అదేనా? ఇది ఇది నా రిక్వెస్ట్, అంతకన్నా ఏమీ కాదు, నేను ఏం అడగను, ఇది నా రిక్వెస్ట్ అంతే. అది ఏంటంటే మనకి కర్నూలు జిల్లా సంబంధించినటువంటి బీసీడి బీసీడి కేటగిరీ. సో కొంతమంది అన్ని కేటగిరీల గురించి కాదు, మిగిలిన కేటగిరీలు కూడా మీరు ఒక్కసారి మీరు వెరిఫై చేయండి. అసలు పరీక్ష రాసిన అభ్యర్థులు పరీక్ష రాసిన అభ్యర్థులు మెరిట్ లిస్ట్లో ఉన్నారా, లేదు పరీక్షకి సంబంధం లేని వాళ్ళు మెరిట్ లిస్ట్లో ఉన్నారా? నా క్వశ్చన్ అర్థం చేసుకోండి. పరీక్ష రాసిన వాళ్ళు మెరిట్ లిస్ట్లో ఉన్నారా? కొంతమందికి ఎలా ఉంటుందంటే హాల్ టికెట్ నంబర్ ఉందిగా, హాల్ టికెట్ నంబర్ లేదని, హాల్ టికెట్ నంబర్ లేదు, అది లేదు, ఇది లేదని మీకు ఎవరు చెప్పట్లేదు కదా, అర్థమైందా? హాల్ టికెట్ నంబర్లు ఉంటాయి, డేట్ ఆఫ్ బర్త్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, లేకుండా ఉండవు. ఒకవేళ ఇది టెక్నికల్గా ఏదైనా వచ్చిందా? సో ఖచ్చితంగా టెక్నికల్గా వస్తే అన్ని జిల్లాలకు సంబంధించి, అన్ని కేటగిరీలకు సంబంధించి, అన్ని పోస్టులకు సంబంధించి ఇలాగే ఉంటే మరి మెరిట్ లిస్ట్ అనేది అసలు నిజంగా కష్టపడిన అభ్యర్థి పరిస్థితి ఎలాగుంది? ఇదే నిదర్శనం, అంతకంటే ఏమీ కాదు. ఇది అంతా ఏదో నా సొంత డైరెక్షన్, నా సొంత డైలాగులు కాదు. మీ కంటి ముందున్న మీ దగ్గర ఉన్నటువంటి మెరిట్ లిస్టే చూసుకోండి, అర్థమైందా? ఇక్కడ ఆల్ కేటగిరీకి సంబంధించి మనకి జాగ్రత్తగా వినండి, నాకు బాగా కాఫ్ వస్తుందండి, అందుకేనని ఇబ్బంది పడతా ఉన్నా. పదమూడు జిల్లాలకు సంబంధించి మొత్తం పదమూడు జిల్లాలకు సంబంధించి అభ్యర్థుల సంఖ్య గవర్నమెంట్ ఇచ్చిన విద్యాశాఖ ఇచ్చిన డేటా, నా డేటా కాదు, అదేనా? మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక్క మంది సభ్యులు. మొత్తం ఓవరాల్గా మెగా డిఎస్సి అభ్యర్థులు మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక్క మంది. అందులో ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు ఒక అభ్యర్థి నాలుగు ఉద్యోగాలు కొట్టాడు, ఒక అభ్యర్థి ఐదు ఉద్యోగాలు కొట్టాడు, ఒక అభ్యర్థి రెండు ఉద్యోగాలు కొట్టాడు, మూడు కొట్టాడు. మనం చదువుతున్నామా? అలాగా ఈ మూడు లక్షల ముప్పై ఐదు వేల మంది అప్లికేషన్స్ ఎన్ని పెట్టారంటే ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల పదిహేడు మంది. ఇది మీరు జాగ్రత్తగా వినండి దయచేసి, ఇది నా యందు రిక్వెస్ట్ ఇది, అంతకంటే మిమ్మల్ని ఏం బ్రతిమలాడతలేదు నేను, అర్థమైందా? బ్రతిమలాడతలే, వినండి. ఒక్క కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లాలో మొత్తం అన్ని రకాల ఎస్జిటి, ఎస్ఏ, లాంగ్వేజ్ పండిట్లు కానీ, T G T, P G T, principal, S A P, all categories, all categories, all members of applied. Applied అంటే అప్లికేషన్స్ కాదు, అప్లికేషన్ అప్లైడ్ మెంబర్స్ ఎంతమంది? ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది, ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఏడు మంది మంది ఓకే, సో అప్లికేషన్స్ ఎన్ని? అప్లికేషన్స్ అంటే ఇక్కడ డెబ్బై మూడు వేల ఆరు వందల ఐదు అప్లికేషన్లు. క్యాస్ట్ వైజ్గా చూసుకుంటే కనుక మేలు మొత్తం మీద మేలు ఎంతమంది అప్లై చేస్తారు? పదహారు వేల ఆరు ఐదు వందల ముప్పై ఐదు. ఫిమేల్ క్యాండిడేట్లు ఇరవై మూడు వేల నాలుగు వందల అరవై రెండు. ఓసీ ఓసీలో ఉన్నటువంటి ఓసీ మేలా ఫిమేలా, ఓసీ మేలా ఫిమేలా, ఓసీ మేలా ఫిమేలా కలిపి రెండు వేల ఐదు వందల నలభై మంది. ఓకే, ఓసీ ఫిమేల్కి వచ్చేటప్పటికి ఇక్కడ మన సారీ ఇక్కడ బీసీఏ బీసీఏకి వచ్చేటప్పటికి ఆరు వేల నూట తొంభై రెండు, బీసీబీ ఆరు వేల ఎనభై ఆరు, బీసీసీ నాలుగు వందలు, బీసీసీ బి ఇక్కడ బీసీడి బీసీడి మూడు వేల ఐదు వందల పదిహేను, మూడు వేల ఐదు వందల పదిహేను. ఓకేనండి. సో ఇక్కడ మనకి ఇచ్చినటువంటి గవర్నమెంట్ డేటా ప్రకారం ఈ మూడు వేల ఐదు వందల పదిహేను మంది ఎవరో ఎస్డిటి అభ్యర్థులు, ఏమండి ఎస్డిటి అభ్యర్థులు, ఎస్ఏ అభ్యర్థులు, లాంగ్వేజ్ పండిట్ అభ్యర్థులు, అలాగే ఎస్ఏపిఈ వారు. ఇవి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి అనేకులు అనేకులు అప్లై చేసిన లోకల్, నాన్ లోకల్ క్యాండిడేట్స్ అభ్యర్థుల సంఖ్య మొత్తం మీద కర్నూలు జిల్లాలో బీసీడీ అభ్యర్థులు గవర్నమెంట్ ఇచ్చింది మూడు వేల చూడండి ఎంత, మూడు వేల ఐదు వందల నాలుగు వందల పదిహేను అదేనండి, మూడు వేల నాలుగు వందల పదిహేను మొత్తం. కానీ ఒక్కసారి మీరు దయచేసి ఇక్కడ అభ్యర్థులు చక్కగా వెరిఫై చేసిన విధానం వెరిఫై చేసిన విధానం మెరిట్ లిస్ట్లో గవర్నమెంట్ ఇచ్చిన మెరిట్ లిస్ట్ ఉంది, గవర్నమెంట్ ఇచ్చిన మెరిట్ లిస్ట్ ఉంది. ఆ మెరిట్ లిస్ట్లో ఆ మెరిట్ లిస్ట్లో కనుక చూస్తే బీసీడీ అభ్యర్థుల సంఖ్య మూడు వేల ఐదు వందల ముప్పై రెండు. అసలు అప్లై చేసిన వారికంటే అప్లై చేశారు మూడు వేల నాలుగు వందల పదిహేను మంది. కానీ దీంట్లో ఎంతమంది పరీక్ష అటెండ్ అయ్యారు అన్నది క్వశ్చన్. యాక్చువల్లీ మూడు వేల ఐ నాలుగు వందల పదిహేను మందిలో ఒక టెన్ పర్సెంట్ ఆబ్సెంట్ అయ్యారు అనుకోండి, ఇంచుమించుగా మూడు వేల మంది రావాలి కదా, మూడు వేల మంది ఇక్కడ రావాలి మొత్తం మీద.
ఆబ్సెంట్ అయితే. కానీ అప్లై చేసిన వారి సంఖ్య కంటే పరీక్ష రాసిన వారి కంటే పరీక్ష రాసిన వారి కంటే అర్థమైందా, అప్లై చేసిన వారు పరీక్ష రాసిన వారి కంటే కూడా ఇక్కడ మెరిట్ లిస్ట్లో అభ్యర్థులు ఎక్కువ ఎందుకు వచ్చారు, వాళ్ళు ఎలా వచ్చారు, ఇది క్వశ్చన్. దీనికి సమాధానం ఇక్కడ విద్యాశాఖ ఏమని చెబుతుంది? లేదా ఇది కోర్టు చుట్టూ తిరిగిందనుకో మొత్తం అన్ని జాతకాలు బయటకు వస్తాయి. అవునా కదా? మీరు ఆలోచించండి, తప్పేమైనా ఉందా? నేనేం తప్పేమైనా మాట్లాడు, కొంతమందిని మళ్ళీ నాకు పడి ఎడుతారు వాళ్ళు, నాకు అది అర్థం కావట్లే. నేను మాట్లాడేది నీ మంచి కోసమే, నేను మాట్లాడేది నీ మంచి కోసమే, మళ్ళీ నాకు పడి ఏడవకండి. నేను ముఖం మీదే తిడతానండోయ్, నా దగ్గర ముఖమాటాలు ఉండవు, ముఖం మీదే మాట్లాడతాడు. అర్థమైందా? అది ఇక్కడ మెరిట్ లిస్ట్లో అభ్యర్థులు, ఇది కూడా చూడండి, లోకల్లో ఉన్న బీసీడీ అభ్యర్థుల సంఖ్య ఏది మొత్తం ఎస్జిటి ఎస్ఏ ఇవన్నీ ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకుంటేనండి ఎంతమంది వస్తున్నారో తెలియట్లా. అసలు అప్లై చేసిన వారికంటే మెరిట్ లిస్టులో అభ్యర్థులు అసలు సంబంధం లేకుండా రావడం ఏంటి? దీనివల్ల టాప్లో ఉన్నటువంటి బీసీడీ అభ్యర్థులు, దీనివల్ల టాప్లో ఉన్న బీసీడీ అభ్యర్థులు ఎంతగా నష్టపోతున్నారు తెలుసా? నేను బీసీడీ అభ్యర్థిని, నా ర్యాంక్ మూడు వేలు ఉందా, నా ర్యాంక్ రెండు వేలు ఉందా, నా ర్యాంక్ ఏమో పదహారు వందలు పదిహేను వందలు ఉందా, ఒకవేళ నా మార్కులకు అంతేనేమో అనుకుంటా. కానీ బీసీడీ టాప్ ర్యాంకుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు అసలు పరీక్ష రాసిన వాళ్ళ, పరీక్ష రాయని వాళ్ళ? ఇది నా క్వశ్చన్. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? పోనీ ఇక్కడ సంఖ్య, దీనికి సంఖ్య సింక్ అవట్లే, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? దీనికి చెప్పాల్సినటువంటి బాధ్యత. ఇదే కాదండి, బీసీడీ బీసీడీ చెప్పారు వీళ్ళు, B C A, B C B, B C C, S C one, S C two, S C three, O C, E W S, non local, వీళ్ళందరూ ఏమవుతారు ఇప్పుడు? మీరు ఆలోచన చేసుకోండి. మీ జిల్లాలు కూడా ఒకసారి చూసుకోండి బాబు. ప్రతి ఒక్కరు మీరు చూడండి, కర్నూలు జిల్లాలో ఒకటేనా, అన్ని జిల్లాల పరిస్థితి ఎలాగే ఉందా? ఒక్కసారి మీరు దయచేసి అన్నీ ఒకసారి ఒక గంట టైం పెట్టుకుని జాగ్రత్తగా వెరిఫై చేయండి, అడగండి అడగండి, దాన్నే ఉంది. ఇలాంటి ఉపద్రవాలను కనుక అడగకపోతే జీవితాంతం నష్టపోయేది నువ్వే. జీవితాంతం నష్టపోవడానికి సిద్ధమేనా? అడుగుతావా? సమాధానం చెప్పాలి. ఏమంటే మనం ఓటేసిన ప్రభుత్వం అండి, మనం ఓటేసిన ప్రభుత్వం, మన నారా లోకేష్ గారు ఏ మన సమాధానం చెప్పరండి? అవునా? మన సమాధానం చెప్పరా చౌదరి గారు? మనం ఓటేసాం, మన చంద్రబాబు నాయుడు, మన చంద్రబాబు నాయుడు మన మన సమాధానం చెప్పరా? మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏ సమాధానం చెప్పరా? చెప్పలే. అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి నా దృష్టిలో. ఇక్కడ లోకల్ బీసీడీ అభ్యర్థుల సంఖ్య పద్దెనిమిది వందల పదహారు అండి. నాన్ లోకల్ బీసీడీ అభ్యర్థులు పదహారు వందల పదిహేడు. కలుపుకోండి, మీరు కలుపుకోండి అందరూ, అదేనా?
కలుపుకున్న తర్వాత ఏంట్రా బాబు ఒక్క అంటే ఇందులోనూ ఎస్జిటి అభ్యర్థుల్లో ఎస్ఏ అభ్యర్థులు ఉండరా? అవునా? ఎస్జిటి అభ్యర్థులు ఎస్ఏ అభ్యర్థులు ఉండరా? ఎస్ఏ అభ్యర్థులు ఎస్జిటి వాళ్ళు ఉండరా? లేదు పీజీటీ వాళ్ళు ఉండరా? టీజీటీ వాళ్ళు ఉండరా? మరి వీళ్ళందరూ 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 ఏమైపోతున్నారు? ఒక్క మీకు ఎస్జిటిలోనే ఇంత దారుణం కనబడుతుంటే మొత్తం ఓవరాల్గా మీరు చూస్తుంటే పరిస్థితి ఎలా తారుమారైపోతుంది చూసారా? ఒకసారి దయచేసి ప్రతి ఒక్కరు మీరు ఆలోచన చేయండి, గవర్నమెంట్ని అడగండి, తప్పేమి కాదు. ఇప్పుడు గవర్నమెంటే చెప్పింది కదా, మీకు ఏదైనా అనుమానాలు ఉంటే అభ్యంతరాలు ఉంటే అడగండి అన్నారు. అడిగితే ఎవరైనా సమాధానం చెప్తారు. అడగకుండా నోరు మూసుకుంటే కనుక పరిస్థితులు ఎలాగే ఉంటాయి. ముందు నుంచి మేము మాట్లాడుతుంటే రత్నం సార్ నెగిటివ్గా ఉంటాడు, రత్నం సార్ నీకు తెలియట్లా, ఆ సమస్యలో ఉంది నువ్వే, ఉద్యోగం కోల్పోయింది నువ్వే, బాధలో ఉంది నువ్వే, అది నీకు తెలియట్లే. నీ గురించి మాట్లాడితే కనుక నీకు ఏడుపు, నీకు ఏడుపు వస్తుందంటే ఏం చెప్తాం చెప్పండి? నిజాయితీగా మాట్లాడి వాస్తవాలు మాట్లాడితే ఇలాగే ఏడుస్తాయి. సో ఎంత గ్రౌండ్ వర్క్ చేస్తున్నారండి ఈరోజు స్టూడెంట్స్, ఎంత గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. మీ గ్రౌండ్ వర్క్లన్నీ మేము ముందు నుంచి చేస్తుంటేనేమో వీళ్ళకి నచ్చట్లేదు. మేము ముందే చెప్పాము చూసుకోండి, మేము ముందుగానే అన్ని విషయాలు చెప్పాము, నమ్మట్లా చూడలే ఏడవలే. ఇప్పుడేమో చాలామంది సార్ మీరు చెప్పింది కరెక్టే సార్, ఎంత జరుగుతుంది ఏంటిది. అలాగే సీటెట్ వాళ్ళు చూడండి, వాళ్ళు ఎస్ఏపిఈ వాళ్ళ పరిస్థితి ఒకటేనండ. చెబితే బోల్డు విషయాలు చెప్తాను నేను చెప్పాలనుకుంటే, ఉదయం మొదలెడితే రాత్రి వరకు చెబుతూనే ఉంటా ప్రతి విషయాన్ని. అదేనా దయచేసి.